ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి జులై పదహారు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbharasi వారికి చాలా బాగుండబోతుంది. అయితే ఈ రోజు అనవసరమైన విషయాల్ని వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదన వల్ల ఎప్పుడైనా ఒరిగేదేమీ లేదని, పైగా నష్టపోయేదే ఎక్కువ అని గుర్తుంచుకోండి. అలాగే మీరు ఈ రోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకి అధికంగా ఖర్చు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీరు మానసిక తృప్తిని పొందగలుగుతారు. ఇంకా ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యులతో గల విభేదాల్ని తొలగించుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాల్ని చేరుకోగలుగుతారు. అలాగే వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాన్ని మెరుగుపరుస్తాయి. వ్యాపారం చేస్తున్న వారు వ్యాపార వ్యవస్థాపకులతో కలిసి వెంచర్లని మొదలుపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు అనుకూలమైన గ్రహాలు ఈ రోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలని చూపగలవు. ముఖ్యంగా kumbharasi ప్రేమికులు ఒకరినొకరు కలిసిపోయే రోజుది. గాఢంగా ప్రేమలో పడతారు. మంచి మంచి ప్రదేశాలకు వెళ్తారు. అయితే ఈ రోజు kumbharasi వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అనుకోని విధంగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి డబ్బును ముందుగానే పొదుపు చేసుకొని పెట్టుకోండి మరియు మంచి ఆరోగ్య ఆహార నియమాలని పాటించండి. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రుణ విమోచన నరసింహ స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.